విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ ముందుండాలని, క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతగానో దోహదం చేస్తాయని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి తెలిపారు. ప్రతి విద్యార్థి క్రమశిక్షణను అలవర్చుకోవాలని, కష్టపడి చదివి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని కోరారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం పోతరెడ్డిపేట జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో విద్యార్థులకు దివంగత విశ్రాంత ప్రధానోపాధ్యాయుడు బాలకృష్ణారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమార్తెలు 1,00,000 రూపాయల విలువైన క్రీడా దుస్తులను 312 మంది విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడారు. ప్రతి విద్యార్థి క్రమశిక్షణను అలవర్చుకోవాలని, కష్టపడి చదివి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని కోరారు. దివంగత విశ్రాంత ప్రధానోపాధ్యాయుడు బాలకృష్ణారెడ్డి ఎంతో మంచి ఉపాధ్యాయుడని, క్రమశిక్షణ మంచితనానికి మారుపేరు అన్నారు. ఆయన పేరుతో కాకుండా కొండపాక బాలకృష్ణారెడ్డి పిలిచేవారని, ఆ పాఠశాల ద్వారా ఆయనకు పేరు వచ్చిందన్నారు. అంత మంచి వ్యక్తి పేరు మీదుగా వారి కుమార్తెలు విద్యార్థులకు దుస్తులను పంపిణీ చేయడం ఎంతో హర్షించదగ్గ విషయమన్నారు. ఈ సందర్భంగా వారి కుమార్తెలు కవిత, సునీత, అనిత, ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ నిజాయితీకి మంచితనానికి మారుపేరు తమ నాన్న అని వారు గుర్తు చేసుకున్నారు. చిన్నతనంలో ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు ఈ స్థాయిలో ఉండడం తమకు సంతోషంగా ఉందన్నారు. అంతకు ముందు పలువురు విద్యార్థులు డ్యాన్సులు చేస్తూ అందరినీ అలరించారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎంత చెప్పినా కొండపాక బాలకృష్ణారెడ్డి సార్ ఊరు పేరు మీదనే వారికి పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. ఎన్ని రకాలుగా ఒక మాట మా చిన్నమ్మ చెప్పింది, కవిత చిన్న, ఎన్ని రకాలుగా ఉన్నా వారి భావాన్ని బయటకు వ్యక్తీకరించకుండా ఎప్పుడు ఉత్సాహంగా, సంతోషంగా, చాలా ఆనందంగా తన జీవితాన్ని గడుపుకుంటూ ఆయనతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరికి, ఆయనతో దగ్గర పాఠశాలలో చదివిన విద్యార్థిని విద్యార్థులకు, పనిచేసిన ఉపాధ్యాయులందరికీ మార్గదర్శి వారు. ఒక క్యారెక్టర్, ఒక లెజెండ్. మనిషి కూడా ఇట్లా ఉండాలి అని చూపినటువంటి వ్యక్తి మా తాతగారు బాలకృష్ణారెడ్డి గారు. అంత గొప్పోడు కాబట్టే ఇంత గొప్ప త్రిమూర్తులకు జన్మనిచ్చిండు. వారికి వాళ్ళ నాన్న పేరు మీద ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అవసరమున్న వాళ్ళకి సహాయం చేయాలి, మీకు మిమ్మల్ని సంతోషపరచాలని ఈ దుస్తుల పంపిణీ కార్యక్రమానికి డబ్బులు వెచ్చించి ఇక్కడికి వచ్చి మీ మనతో పాటు సమయాన్ని ఇచ్చి గడిపినటువంటి ఈ ముగ్గురు త్రిమూర్తులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా డాడీ లేకున్నా సరే వారిని గుర్తుంచుకోవాలి మనం. వారి గుర్తులు ఈ సమాజంలో ఉండాలి. వారు చేసిన, నాకు చేసిన సేవకు పూర్తి స్థాయిలో ఇవ్వకున్నా ఎంతో కొంత నేను సంపాదించినట్లు నాకున్న సంపదలో కొంత మా నాన్న పేరు మీద ఖర్చు చేయాలనే ఒక స్ఫూర్తిని ఈ సందర్భంగా మనకందరికి కలిగించారు.